శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం మే 6, 2025 మంగళవారం. నవమి ఉదయం 8:40 వరకు. నక్షత్రం మఖ మధ్యాహ్నం 3:55 వరకు. వర్జ్యం రాత్రి 12:43 నుండి రాత్రి 2:29 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:15 నుండి 9:06 వరకు. మరలా ఉదయం 11:36 నుండి మధ్యాహ్నం 12:27 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: నవదుర్గా శ్లోకాలు చదవండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు పెరుగుతాయి. సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. వృషభ రాశి. గృహ నిర్మాణ ఆలోచనలు నిలకడగా ఉండవు. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. మిథున రాశి. కుటుంబంలో వివాదాలు ఏర్పడినా పరిష్కరించుకుంటారు. సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. కర్కాటక రాశి. వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఉద్యోగాలలో స్థానమార్పులు. సింహరాశి. సన్నిహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. కన్యారాశి. సంతానం విద్యావకాశాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. తులారాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వృశ్చిక రాశి. ఉద్యోగాలలో పురోభివృద్ధి సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా కార్యరూపం దాలుస్తాయి. ధనస్సు రాశి. కుటుంబంలో కొన్ని చికాకులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. వాహన సౌఖ్యం. మకర రాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో చికాకులు ఎదురైనా అధిగమిస్తారు. కుంభరాశి. వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఆప్తుల సలహాలు స్వీకరిస్తారు. ధన వస్తు లాభాలు. మీనరాశి. స్థిరాస్తి అభివృద్ధి చెందుతుంది. వ్యాపారాలు లాభిస్తాయి. నమస్కారం.